కరెక్టే. ప్రేమ గురించి నాకేం తెలుసు? లైలా మజ్నులకు తెలుసు, పారు దేవదాసులకు తెలుసు, ఆ తర్వాత తమకే తెలుసు. ఇదిగో తమ్ముడు, మనకి ఓ లవ్ స్టోరీ ఉందమ్మా, వింటావా? ఆ?
నేనండి మీ Jagan Manthani. స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఈ మూడు విషయాలు వివరిస్తూ ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తున్నాను. అది ఒక పాట సహాయంతో. శంకర్ దాదా ఎంబీబీఎస్లో ఈ పర్టికులర్ హాస్పిటల్ సీను, మనకి సర్వానంద్ క్యారెక్టర్ అది ఫెయిల్డ్ లవ్ అఫేర్ వలన చాలా సివియర్ డిప్రెషన్లో ఉన్న క్యాండిడేట్ రిస్ట్స్ స్లా స్లా అదే రిస్క్ని స్లాష్ చేసుకోవడం అంటే బేసిక్గా ఆత్మహత్యని అటెంప్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ మదర్ వచ్చి చాలా స్ట్రెస్ అవుతూ ఒక ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో తను తాల్పడుతుండగా మన మన శంకర్ దాదా ప్లస్ సర్కిట్ సర్కిట్ అంటే అదే మన సర్కిట్ కాదు, అతని పేరేంటి ఇంకేదో ఉంటుంది, మన శ్రీకాంత్ క్యారెక్టర్. ఓకే, వాళ్ళందరూ వచ్చి ఒక పాట పాడి అతన్ని కొంచెం సెట్ చేసే పద్ధతి, ఆ వీడియో మీరు ఆ పాయింట్తో కనెక్ట్ అయ్యి ఉంటారు అని అనుకుంటున్నాను. బేసిక్గా ఇది యూజ్ చేసి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, అంటే ఇది ఒక అవేర్నెస్ రేజింగ్ వీడియోయే. పీపుల్ ఎవరైతే ఏదైనా failure, severe failure, life failure అవ్వక్కర్లేదు, మల్టిపుల్ ఇవాళ రేపు మల్టిపుల్ యూపీఎస్సీ అటెంప్ట్స్ చేసిన తర్వాత ఫెయిల్ అయిన తర్వాత చాలా డిప్రెషన్లోకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. లేదా అది గ్రూప్స్ గ్రూప్ ఎగ్జామ్స్ కావచ్చు, మరేదైనా లే ఆఫ్ సిచ్యుయేషన్ కావచ్చు, జాబ్ మార్కెట్ అంత ఆశాజనకంగా లేదు, రకరకాల ప్రాబ్లమ్స్ కావచ్చు. కానీ ఏంటంటే people when they really get stuck due to some failure, it is like a quick sand అండి. అంటే దాన్ని ఏమంటారు, ఊబి లాంటి విషయం యాక్చువల్గా. అది వాళ్ళని వాళ్ళంతట వాళ్ళు ప్రయత్నం చేస్తున్న కొద్దీ అది వాళ్ళని ఇంకా లోపలికి లాగుతుంది. కానీ అట్ the same time పెద్దవాళ్ళు కూడా they will not be able to communicate very well to those people. అంటే అలాంటి వాళ్ళని కౌన్సిలింగ్ కానీ థెరపీ కానీ తీసుకెళ్ళాలి. That is the best thing. Obviously megastar లాంటి వాళ్ళు ఎవరైనా ఒక పాట పాడితే కనెక్ట్ అయిపోతారేమో, అది మూవీస్లో జరుగుతుందేమో, బహుశా అది నిజ జీవితంలో జరగకపోవచ్చు. కానీ ఈ సందర్భంగా నేను ఒక వీడియో ముఖంగా మీకు ఈ విషయం మీద బేసిక్గా నా ఉద్దేశం ఏం లేదు, స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్స్ అనేవి నెగటివ్ ఎమోషన్స్ వచ్చినప్పుడు When people try to deal with them on their own, they keep getting deeper and deeper. They need some kind of an external support as well as you know counseling or therapy, whatever it is. It is very much required for them to make them come out. And uh, longer they try to deal with their situations, it, there is a risk of they getting deeper into the same emotion అన్న పాయింట్ నేను ఈ సందర్భంగా, మ్, ఎందుకంటే there will be lot of concerned people around the people when they are going into these sad kind of situations. వాళ్ళని ఉద్దేశించి చేస్తున్న ఈ చిన్న వీడియో అండి, అంతేనండి. Jagan Mantha ఇంకొక వీడియో చేసేసాను, జస్ట్ ఆసుగానే మాట్లాడేశాను. Hope this made some sense. Thank you.